అయితే కొంతమంది అంటూ ఉంటారు గురుగారు, అంటే ఫ్రూట్స్ తింటారు, టీ కాఫీలు తాగుతారు, అప్పుడు ఉపవాసం ఎలా అవుతుంది అని అంటారు.
అది ఉపవాసం కాదు కదా, నిజంగానే కాదు.
ఉమ్.
నిజంగానే ఒక మాట చెప్పాలంటే ఉండగలిగిన వా- అందుకనే చెప్తున్నా, ఉండగలిగిన వాడు మాత్రమే ఉండండి.
ఉమ్.
ఇక్కడ ఇంకోటి కూడా చెప్తానన్నా, మనస్ఫూర్తిగా చేయనటువంటిది ఏం చేస్తే ఉంటుంది చెప్పండి?
కరెక్ట్.
మనసు లేకుండా భగవంతుడి మీద ఇప్పుడు ఉపవాసం చేస్తూ ఉంటాం, ఓం నమ శివాయ ఓం నమ శివ
ఉమ్. ఆకలిస్తూ ఉంటుంది, ఆకలిస్తుంది అంటారు.
ఓం నమ శివాయ ఓం నమ శివాయ, ఏం పుణ్యం వస్తుంది దానివల్ల?
ఉమ్.
అవునా? కాబట్టి పొట్ట పూజ చేసుకోని వాళ్ళు చేసుకోవచ్చు, దాంట్లో ఇదేం లేదు. ఉండగలిగినటువంటి వాళ్ళు నిజంగా ప్రొద్దు నుంచి ఒక మాట చెప్తాను నాన్న, ఇతర మతాల వాళ్ళు కొంతమంది ఉపవాసం చేస్తారు ఒక నెలంతా కూడాను, ఉమ్మి కూడా మింగకుండా కదా.
ఉమ్. అవును అవును అవును. ఉమ్.
మరి అట్లా అని చెప్పి తెల్లవారుజామున పడి ఇష్టం వచ్చినవి తింటామంటే కరెక్ట్ కాదు.
ఉమ్.
అసలు ఉపవాసం అంటే ఉదయం సూర్యోదయం నుంచి మరలా సూర్యోదయం వరకు ఒక రోజు కింద మన హిందూ ధర్మం చెప్తోంది కదా.
లెక్క. అవును.
కాబట్టి మన ధర్మం ప్రకారం ఏదైతే ఉందో ప్రొద్దున సూర్యోదయానికి ముందు నిద్ర లేచి స్నానం చేసి, అసలు నిత్యం కూడా మనం చేయవలసినటువంటి ప్రక్రియ, సూర్యోదయానికి ముందు లేవాలి, దంతధావనం చేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
సూర్యుడికి దంతాలు లేవు.
స్నానమాచరణ. ఉమ్.
దక్షయజ్ఞంలో దక్షుడు సూర్యుడు దంతాల్ని విరగొడతాడు. అందుకని సూర్యోదయం అయిన తర్వాత పళ్ళు తోముకోవద్దని ఎందుకు చెబుతారు?
ఉమ్.
ఆయనకి లేవని వెక్కిరిస్తున్నట్టు
ఆహా.
అంతే కదా. మనకి ప్రత్యక్ష దైవమే సూర్య భగవానుడు.
సూర్యుడు. అవును అవును.
ప్రొద్దున్న లేవగానే ఆయనే చూస్తాం మనం. అలాంటి ఆయన వెక్కిరించడం కరెక్టా? ఆరోగ్యం భాస్కరాదిత్యదని చెబుతున్నాం, ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి వాడు ఆయన, ఆయన మనం వెక్కిరిస్తే ఎలా ఉంటుంది? అందుకని ఆయన రాకముందే దంతధావనం చేయాలి, కాలకృత్యాలు నెరవేర్చుకోవాలి. వేడి సూర్యకిరణాలు నీళ్ల మీద పడితే అవి కూడా వేడెక్కుతాయేమో కాబట్టి సూర్యకిరణాలు సోకక ముందు ఉండేటువంటి నీళ్ళ చన్నీళ్ళ స్నానం చేస్తే ఆరోగ్యవంతంగా ఉంటాం అనేటువంటిది మన శాస్త్రం.
ఆరోగ్యానికి మంచిది. ఉమ్.
గట్టిగా దృఢంగా ఉంటుంది బాడీ.
అవును.
ఎలాంటి కాలాన్నైనా ఎలాంటి వాతావరణాన్నైనా తట్టుకోగలిగినటువంటి శక్తి వస్తుంది.
తట్టుకోగలరు. ఉమ్.
కొంతమంది ఉంటారు చలికాలం వస్తే ఓ వణికిపోతారు, మళ్ళీ అదే ఎండాకాలం వస్తే ఎండ చెమటలు గారిపోతూ ఉంటాయి, అదే వానాకాలం వస్తే వానాలు తడిచారు అంటే ఇంటికి వచ్చేసరికి ఈ ఫీవరు జలుబు.
తట్టుకోలేరు. అవును. జలుబు. అవును.
అవునా?
ఇప్పుడు అందరి పరిస్థితి అంతే.
అంత అంత సెన్సిటివ్గా తయారవుతున్నారు.
అవును.
దేనికి? వేడి వేడి నీళ్లు పోసుకొని షవర్ కింద నిల్చొని చల్లటి నీళ్లు తాగుతారు, వేడి నీళ్ళేమో పోసుకుంటారు
చల్ల నీళ్ళు తాగడం. అవును. ఆపోజిట్లో చేస్తున్నారు.
కదా. అసలు చల్లటి నీళ్లు తాగుద్దని శాస్త్రం చెబుతుంది, అలానే వేడి నీళ్ళు పోసుకోవద్దని చెప్తుంది.
ఉమ్.
దానికి రివర్స్లో చేస్తున్నాం మనం. మరి హెల్త్ ఎలా ఉంటుంది? బాగుండదు కదా. బాడీ లోపలికి ఏమి పంపించాలో అవి పంపించడంలో దానికి రివర్స్లో ఉండేవి పంపిస్తున్నాం. మన శరీరం మీద ఏది పోసుకోవాలో అది పోసుకోకుండా దానికి రివర్స్లో పోసుకుంటాం. మళ్ళీ మనం మళ్ళీ కాగిపోతూ ఉంటాయి, వేలు పడితే తోడు తోలు ఊడ వచ్చేస్తుంటుంది, అంత వేడి కూడా పోసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళ అంటే మనం స్నానం చేసేటువంటి విధానం ద్వారా కూడా మన మానసిక స్థితి కూడా తెలుస్తుంది.
అవును.
అంతమంది కూడా మనం మాట్లాడుకున్నాం ఒకసారి ఇదే విషయాన్ని.
అవును గురుగారు.
అది హార్డ్నెస్, స్మూత్నెస్,
ఉమ్.
అవును.
ఇవి తప్పనిసరిగా మానసిక పరిస్థితి తెలిసిపోతూ ఉంటుంది.
వాళ్ళ మనస్తత్వం తెలుస్తుంది కదా. ఉమ్.
అలా పొద్దున్నే స్నానం చేసి అక్కడి నుంచి శివారాధన మొదలు పెడితే, శివారాధనలు ఎన్ని ఉన్నాయనేది మనం చాలా చాలా ఉన్నాయి చెప్దాము తప్పనిసరిగా.
ఉమ్. చాలా.
అక్కడి నుంచి మొదలు పెడితే మరుసటి రోజు ప్రొద్దున వరకు శివుడికి మన దేహాన్ని మన మనస్సుని అప్పచెప్తే ఇక మిగిలిన మూడు వందల అరవై నాలుగు రోజులు శివుడు మనతో ఉండి మనలో ఉండి అన్ని కార్యక్రమాలు ముందుకు నడిపిస్తూ ఉంటాడు. ఒక్కరోజే కదా ఆయన కోరుకుంటుంది, అది కూడా ఆయన పేరుతో మన ఆరోగ్యాన్ని మనం సరి చేసుకుంటున్నాం.
అవును. అవును.
ఓ మాట చెప్పాలంటే పేరు ఆయింది, ఫలితం మనది. ఇక్కడ భక్తి ఉంది, సైన్స్ ఉంది, మన ఆరోగ్యము ఉంది కదా. ఇన్ని ఉన్నప్పుడు భగవంతుడి పేరుతో ఒక్కరోజు ఉండడానికి ఏం బాధ ఉండగలిగినటువంటి వాళ్ళు. కొంతమంది ఏ ఇవన్నీ ఒకటి ట్రాష్ అని చెప్తూ ఉంటారు.
ఉమ్. ఉపవాసం తర్వాత అందరూ జాగారం చేస్తూ ఉంటారు. చాలా మంది ఏమో లింగోద్భవం వరకు కూడా చక్కగా గుళ్ళోనో ఇంట్లోనో జాగారం చేయడము, దాని తర్వాత ఇంకా లింగోద్భవం అయిపోయిన తర్వాత కొంతమంది సరిపోతుంది పర్లేదని పడుకుంటారు. ఇంకొంతమంది ఉదయం వరకు కూడా ఉంటారు. అది కరెక్ట్ టైం ఏనంటారా? అసలు ఏ టైం వరకు కూడా జాగారం చేయాలి అంటారు ఈ రోజున?
ఇందాక మనం అంటే ఒక రోజు అనుకుంటున్నాం కదమ్మా, సోమవారం, ఈ ఇంగ్లీష్ డేట్స్ కాదు, మన తెలుగు తిథుల ప్రకారం కానీ హిందూ ధర్మం ప్రకారం కానీ sun rise to sun rise ఒక రోజు అంతే.
ఉమ్. అవును. ఉమ్. ఓకే.
ఇరవై నాలుగు గంటల అక్కడి నుంచి ఆరు గంటల నుంచి మరుసటి రోజు పొద్దున ఆరు గంటల వరకు ఒక రోజు లెక్క మనకి.
ఉమ్.
ఇప్పుడు మనం ముహూర్తం రాసేటప్పుడు కూడా ఏం చేస్తారు అంటే సోమవారం తెల్లవారుజామున అని రాసాము అంటే తెల్లవారితే సోమవారం అని చాలామంది అనుకుంటారు.
ఉమ్. ఉమ్.
తెల్లవారితే మంగళవారాన్ని సోమవారం తెల్లవారుజాము అంటారు. సోమవారం తెల్లవారిపోవాలి అంటే మంగళవారం రావాలి,
ఉమ్. ఓకే.
ఇది లెక్క. పంచాంగాలు రాసినప్పుడు కూడా చాలామంది సొంతగా చూసుకునే వాళ్ళు ఉంటారు కదా పంచాంగాలు, క్యాలెండర్లు. సోమవారం తెల్లవారుజామున అనగానే తెల్లవారితే సోమవారం పూజ చేసుకుంటారు, అది కరెక్ట్ కాదు. సోమవారం తెల్లవారుజాము అంటే తెల్లవారితే మంగళవారం అని.
ఉమ్.
సోమవారం తెల్లవారిపోవాలి, తెల్లవారిపోతేనే కదా మంగళవారం వచ్చేది కదా.
మంగళవారం వస్తుంది. అవును.
కాబట్టి ఉదయం ఆరు గంటల నుంచి మరుసటి రోజు ఆరు గంటల వరకు ఉండేటువంటి దాన్నే అసలైనటువంటి జాగరణ అంటారు. లింగోద్భవ కాలంలో అభిషేకం చూసేసుకున్నాం, కళ్యాణం చూసుకున్నాం. ఇంకోటి కూడా ఏంటంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పిల్లలు కూడా జాగరణ పేరుతో డీజేలు పెట్టుకొని డ్యాన్సులు వేసుకొని ఇవన్నీ అవసరమా? ఇదా టీవీలు చూసుకుంటూ మేము చూసేది దేవుడి సినిమానే కదా, సినిమానే కదా అది.
కొంతమంది టీవీలు చూసుకుంటూ ఉమ్.
దేవుడి సినిమానా ఏ సినిమానా తీసి పక్కన పెడదాం, దేవుడి సినిమానే కదా. దానికన్నా హాయిగా నామస్మరణ చేసుకోండి. పంచాక్షరి, పంచభూతాలకి ఐదు అక్షరాలు, అవే ఓం నమ శివాయ. ఓంకారం అనేటువంటిది ప్రణవనాదం కాబట్టి ఎవరికైనా ఉంటుంది, ఏ దేవతకైనా. నమశివాయ అనేటువంటిది ఐదు అక్షరాలు అవుతుంది కదా. ఈ ప్రణవ పంచాక్షరి మంత్రాన్ని ఎవరైతే జపం చేస్తారో ఈ పాంచభౌతికాత్మకమైనటువంటి శరీరం ద్వారా, మనస్సు ద్వారా, జ్ఞానేంద్రియాలు, పంచేంద్రియాలు, అవునా, ఈ పది ద్వారా చేసేటువంటి పాపాలు పటాపంచలైపోతాయని చెప్తారు.
అవును.
ఇక్కడ ఇంకోటి కూడా ఏంటంటే రాత్రంతా జాగరణ చూడండి, ఎప్పుడూ తినేటువంటి దానికి రెస్ట్ ఇవ్వమని చెప్పి మనం జీర్ణక్రియకి రెస్ట్ ఇవ్వమని చెబుతున్నాం. ఎప్పుడూ నిద్రపోయేటువంటి కళ్ళకి శ్రమనివ్వమని చెబుతున్నాం జాగరణ ద్వారా. అది కూడా కంటి చూపు మెరుగుపట్టడం కోసమే.
ఓకే.
ఎవరైనా జాగరణ చాలామంది మీరు చెప్పినట్టు పన్నెండింటి వరకు చేస్తుంటారు, మూడింటి వరకు చేస్తుంటారు. మూడింటి దగ్గర నుంచి ఐదున్నర గంటల వరకు కరెక్ట్గా జాగరణ నాన్న. ఓ మాట చెప్పాలంటే ఆ సమయంలో ఎలాంటి వాళ్ళకైనా కునుకుపడుతుంది కదా.
బ్రహ్మ ముహూర్తం అంటారు కదా,
దొంగలు పడేది కూడా ఆ సమయమే.
అవును.
ఎలాంటి వాళ్ళైనా మూడు గంటలకి తప్పనిసరిగా నిద్ర వస్తూ ఉంటుంది. ఐదు గంటల వరకు గ్యారంటీ నిద్రపోతూ ఉంటారు, ఎంత నిద్ర పట్టిన వాళ్ళైనా సరే.
అవును. అవును.
ఆ సమయంలో చూడండి ఎంత జాగరణ చేస్తున్నా ఇట్లా ఒకసారి అంటారు గ్యారంటీ, ఒక చిన్న కొనుక్కు వచ్చేస్తుంది. ఆ సమయంలో ఎవరైతే జాగ్రత్తగా నిద్రపోకుండా ప్రశాంతంగా స్వామివారి నామస్మరణ చేసుకుంటూ ఉంటారో అసలైనటువంటి జాగరణ అది. ఆ జాగరణ చేస్తే మన శరీరానికి, మన కంటికి, ఒంటికి మంచి ఆరోగ్యాన్ని ఇస్తాడు భగవంతుడు. అంతేకాకుండా పరమేశ్వరుడు చెబుతున్నది ఏంటంటే ఆ ఒక్కరోజు ఇరవై నాలుగు గంటలు నా నామస్మరణ చెయ్యి, ఇంకేమొద్దు.
ఇంకేం అవసరం లేదు.
అభిషేకాలు చెయ్యి చెయ్యకపో, అర్చనలు చెయ్యి చెయ్యకపో, ఏమైనా చేసినా చెయ్యకపోయినా నిజంగా పరమేశ్వరుడు తత్వం ఎలా ఉంటుందంటే నాన్న, ఏ క్షేత్రానికైనా వెళ్ళండి, ఆలయంలో దర్శనం కాలేదు, భక్తుల కిటకిట ఎక్కువగా ఉంది, తాకిడి, ఎక్కడ ఏ రాయి కనపడ్డా ఆ రాయి మీద చెంబు నీళ్లు వచ్చి ఒక మారేడు దళం పెడితే శివుడు స్వీకరిస్తాడని చెప్తున్నాడు.
అవును.
శివరాత్రి రోజున ఏ రాయి మీదైనా సరే లింగ రూపం ఎలా ఉంటుంది?
ఓకే. అవును.
ఎక్కడున్నా కూడా రాయి రూపంలో ఉంటుంది కదా.
రాయి రూపంలో ఉంటుంది.
పూర్వకాలంలో వైష్ణవులకి శైవులకి చాలా భేదాలు ఉండేవి, విపరీతమైన గొడవలు ఉండేవి.
అవును. గొడవలు
వైష్ణవులు అన్నంలో రాయి వేస్తే మనం ఏం చేస్తాం? తీసి పక్కన పడేస్తాం కదా.
తీసేస్తాం.
వాడు కటక్కన్న వెళ్ళేవాడు, ఒక లింగడి చచ్చినా చచ్చినట్టేనా. ఒక ఆయన నా దగ్గర ఇట్లానే ఒక వైష్ అంత ద్వేషం అసలు.
అంత కోపం.
ఒక వైష్ణవుడు ఇట్లానే నాతో చెప్పాడు, మా వాళ్ళు పంటి కింద రావేస్తే లింగాన్ని చంపేస్తారు, నాలుగు ముక్కలు చేసేస్తారు అన్నాడు. నేను ఒకటే మాట చెప్పా, మీరు నాలుగు ముక్కలైపోయి ఓ లింగడి చచ్చినా చచ్చినట్టు మీరు అనుకుంటున్నారు, మాకైతే నలుగురు లింగళ్ళు పుట్టుకొస్తున్నారు మాకని చెప్తా నేను.
కానీ ఒక్కడు పోయి నలుగురు వస్తారు. అవును. కరెక్టే.
అంతే కదా.
అవును.
ఒక రాయిని విభజిస్తే నాలుగు భాగాలు వస్తే శివుణ్ణి భాగాలు చేసేవాళ్ళు ఎవరున్నారు?
నాలుగు అవుతాయి.
అసలు ఈ శివకేశవుల ద్వేషం కూడా చాలా తప్పు. ఒక మాట చెప్పాలంటే ఇద్దరు ఒకటే, ఒకడు ఒకళ్ళ మనస్సులో ఒకళ్ళు ఉంటారు.
అవును. భేదం లేదు అంటూ ఉంటారు.
శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే, శివస్య హృదయం విష్ణు విష్ణోస్య హృదయం శివ.
శివ
శివుడి హృదయంలో విష్ణు, విష్ణు హృదయంలో శివుడు ఉంటారు అని చెప్పి. ఇక్కడ మనకి తిరుపతిలో కూడా శివరాత్రి రోజున వెంకటేశ్వర స్వామి వారికి మిరియాల పట్టు వేస్తారు ఇక్కడ తలకి. దేనికి అంటే ఆ రోజున అందరూ శివనామస్మరణ చెప్తే వేరే నామస్మరణ ఉండదు, గోవిందాన్ని పలికి వాళ్ళు తక్కువ ఉంటారు, అందుకని చెప్పి ఆయనకి తలనొప్పి వస్తుందిట. ఆ తలనొప్పి తగ్గడం కోసం మిరియాల పట్టు వేస్తారు.
ప్రపంచం మొత్తం శివమయమే ఆ రోజునకి, వేరే మాటే ఉండదు. విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళినా అక్కడ కూడా ఓం నమః శివాయ అనేటువంటి నామస్మరణ తప్పితే వేరే రకమైనటువంటి ఇది ఉండదు. కానీ వాళ్ళిద్దరి మధ్యలో ఎక్కడ భేదాలు లేవు, అభేదులు. అసలు భగవంతుడికి భగవంతుడికి భేదం పెట్టడానికి మనమెవరని చెప్పండి, అవునా?
అవును.
ఇప్పుడు మహామహా వైష్ణవులు, వైష్ణవుల్లో ఉత్తములు, పీఠాధిపతులు వాళ్ళే ఒప్పుకుంటున్నారు వాటి రోజున.
ఉమ్.
చిన్నజీయర్ స్వామి వారు ఉన్నారు.
అవును.
మొన్న మధ్య ఆయన నోట్లోంచి మంచి మాట విన్నా నాకు చాలా ఆనందంగా అనిపించింది. తిరుపతి వెంకటేశ్వర స్వామి వారికి కనకదుర్గమ్మ వారికి సంబంధం ఏంటని ఒక ఆవిడ అడిగారు, ఒక గాయనీమని ఇంటర్వ్యూ చేస్తూ.
ఉమ్.
ఆవిడ మా మేనత్త అన్నారు. చాలా ఆనందం అనిపించింది నాకు.
ఉమ్.
అంటే వెంకటేశ్వర స్వామి వారి సహోదరి కనకదుర్గాదేవి.
సహోదరి.
అందుకని ఆంధ్రాలో నాన్న ఇప్పటికీ వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి తిరుపతి వెళ్ళొస్తే విజయవాడ తప్పనిసరిగా దర్శనం చేసుకునే వెళ్తారు ఎవరైనా.
ఉమ్. ఉమ్.
ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ఒక అలవాటు అంటే అట్లాంటి వాళ్ళు ఒప్పుకుంటున్నప్పుడు మనమెవరం వాళ్ళిద్దరికి భేదం పెట్టడానికి?
అలవాటు.
వాళ్ళకి అభేదం, అసలు భేదం అనేటువంటిది లేదు. కాబట్టి శివుణ్ణి ఎవరైతే శివరాత్రి రోజున మట్టితో తయారు చేసినటువంటి శివలింగం ఇంట్లో తయారు చేసుకున్నా, పుట్టమట్టి కావచ్చు, చెరువు మట్టి కావచ్చు, దాంట్లో పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, పసుపు, కుంకుమ, విభూది, గంధం, తొమ్మిది రకాలు ఉంటాయి నవగ్రహాలకి సంబంధించినటువంటి వస్తువులు. ఈ వీటితో అభిషేకించడం ద్వారా కొన్ని రకాల ఫలితాలు వస్తే, ఇవన్నీ కూడాను తొమ్మిది వస్తువులు నవగ్రహాలకి ప్రతీకగా ఉంటాయి. ఇవన్నీ కూడాను మట్టిలో కొద్ది కొద్దిగా వేసి దాన్ని శివలింగంలాగా తయారు చేసి దాన్ని ఎత్తిన నీళ్ళు పోయిన చాలు. ఒక మారేడు దళం తీసుకొచ్చి ఆ శివలింగాన్ని, ఆ మట్టి శివలింగాన్ని పెట్టండి.
ఉమ్.
పెడితే నిజంగా ఒక మాట చెప్పానంటే మట్టితో శివలింగం తయారు చేసి అభిషేకం ఎవరైతే చేస్తున్నారో అది పాశుపతాస్త్ర ప్రయోగం అవుతుంది.
ఉమ్.
పాశుపతం అంటే అర్జునుడికి ఈశ్వరుడు ఇచ్చినటువంటి ఒక అస్త్రం. అది వేస్తే పని చేసుకోకుండా వెనక్కి రాదు అస్త్రాన్ని. ఈ ఈశ్వరుణ్ణి పృథ్వీతో, పృథ్వీతత్వంతో అంటే మట్టితో ఎవరైతే తయారు చేస్తారో పార్థివలింగం అంటాం దాన్ని. ఈ పార్థివలింగానికి తయారు చేసి పార్థివలింగానికి ఎవరైతే అభిషేకం చేస్తారో వాళ్ళు అనుకునేటువంటి ప్రతి కోరిక ఒక అస్త్రంలాగా వెళ్ళి వాళ్ళ కోరికలు నెరవేరడానికి మంచి ప్రయోగంగా చెప్పబడుతుంది.